హాయ్ అండి మిత్రులందరికీ శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. మన భారతీయులకు వచ్చి ఉగాది పండగే కదండి కొత్త సంవత్సరము. అందుకని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మార్నింగే ఇంటి ముందర ఇలా ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేద్దాము, వంట స్టార్ట్ చేద్దాము. ఇంకా పండగ అంటే డబల్ వర్క్ కదండి, సింగిల్ వర్క్ కాదు, డబల్ కాదు, త్రిబుల్, ఫోర్ అని కూడా అనొచ్చు. మామూలు రోజుల్లోనా ఆడవాళ్ళు ఫ్రీగా ఉంటారేమో కానీ పండగ రోజుల్లో అస్సలు ఫ్రీ అనేది లేదు కదండి. అందుకనే ఇంకా ఈ మార్నింగ్ ఇంక లేచి ఇంకా అలా మా ఇంటి ముందర ఎద్దుల బండి వెళ్తుంటే అది చూడడానికి చాలా ఇష్టమండి నాకు. ఎద్దుల బండి వెళ్ళేది. వాళ్ళు పొద్దున్నే చేనుకు వెళ్ళేస్తారండి. అందుకని ఇంక చూడండి, ఇంకా వేప పువ్వు పీక్కొని వచ్చినానండి. వేపాకులు, అలాగే వేప కొమ్మలు, వేప పువ్వు తీసుకొని వచ్చి ఇంటికి వాకిళ్ళకి కడదామని చెప్పి, అలాగే ఉగాది పచ్చడి చేద్దామని చెప్పి వేప పువ్వు వేపాకు పీక్కొని వచ్చినానండి. ఇంకా అలాగే ఓలిగలు చేస్తున్నానండి ఇప్పుడైతే. ఓలిగలు, అన్నము, చిత్రాన్నము, వంకాయ రసం అండి. ఇంతే అండి, ఇంకా స్పెషల్ ఏం చేయలేదు. ఎందుకంటే నాకు ఎక్కువ ఐటమ్స్ చేసేకి మనసు ఒప్పటం లేదండి. ఎందుకంటే మా ఆయన లేడు. మనం ఎంత చేసుకొని ఎంత తిన్నా కూడా ఇంట్లో మగవాళ్ళు ఉంటేనే కదండి ఆ సంతోషము. వాళ్ళు ఉంటే ఇంకొక 2 ఐటమ్స్ ఎక్కువ చేద్దాము, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళు తింటారు కదా అని అందరూ కలిసి తిందాము అని ఒక సంతోషం ఉంటుందండి. కానీ మా ఆయన నైట్కి వస్తానన్నారు. అందుకని ఇంకా చాలే ఇవి అని అనుకున్నాను. ఇంకా ఉగాది పచ్చడి ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఏమేమి వేస్తారు, ఎలా చేసుకోవాలి అనేది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ తెలిసిన వాళ్ళకి చెప్పట్లేదండి. మళ్ళీ నాకు ఇది కూడా చెప్పాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ చింతపులుసు ఇలా పిసుకున్నానండి. పిసుకున్న తర్వాత అందులో కొంచెం బెల్లము, అలాగే కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకున్నానండి. అలాగే వేప పువ్వు అండి, వేప పువ్వు, అలాగే కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ఉప్పు, అంతే అండి. షడ్ రుచుల కలయికే మన జీవితము, అంతే కదండి. సుఖం అంటే సుఖము కాదు, దుఃఖం అంటే దుఃఖము కాదు, బాధ అంటే బాధ కాదు, సంతోషం అంటే సంతోషము కాదు, ఎన్ని రుచులు ఉన్నాయో అన్ని రుచులు మన జీవితంలో ఒక్కసారి కాకుంటే ఒక్కసారి అనుభవించాల్సిందే, అది తప్పదు. ఇలాగేనండి సింపుల్గా చేసినాను. ఇంకా దేవునికి నైవేద్యం పెట్టేసుకొని పూజ చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ ఒక విషయం చెప్పినాను మీకు, నేను రీల్ పెట్టినాను, అది ఎంతమంది చూసినారో నాకు తెలియదు. ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నాను నేను. మా అమ్మ ఫోన్ చేసిందండి మార్నింగు, రావి ఆకులు తెచ్చి మనం ఎక్కడెక్కడ పర్సుల్లో డబ్బులు పెడతాం కదా, అక్కడ రావి ఆకులు తీసుకొని వచ్చి దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకొని మనము డబ్బులు పెట్టుకునే దగ్గర ఆ రావి ఆకులు పెట్టుకుంటే ఆ లక్ష్మీనారాయణుడుగా మనం రావి ఆకులను పూజ చేసి పెట్టుకోవడం వల్ల మనకి అప్పులు ఉంటే అప్పుల బాధ తగ్గుతుందంటండి. మనం ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటామంటండి అని మా అమ్మ చెప్పిందండి. కొత్త అప్పులు చేయమంట అని మా అమ్మ చెప్పిందండి. ఇంక ఈరోజు అయితే లక్ష్మి రాలేదండి, ఎందుకో ఏమో తెలియదు నాకు అస్సలు ఎందుకు రాలేదనేది. ఇంకా మళ్ళా బయటకు వెళ్ళి పూజ చేస్తుంటే బయటకు వెళ్ళి అక్కడ వేరే గోమాత వచ్చిందండి. ఎవరైతే ఏమండి, మనకి అమ్మ దేవత అంతే అండి. నాకైతే గన లక్ష్మి అయితే ఏమి, ఇంకో గోమాత అయితే ఏమి, ఎవరైతే ఏమి, నేను పూజ చేయాలి అంతే అని చెప్పి ఇంకా గోమాతకు తినడానికి ఓలిగ పెట్టినానండి. ఇంకా ఇంట్లో నైవేద్యం పెట్టినాను అంతే. ఇంకా అలాగే గోమాత కూడా ముక్కోటి దేవతల స్వరూపమే కదా అని చెప్పి గోమాతకి నైవేద్యం పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి పంపించినానండి. ఇంకా అలాగే ఈరోజు నిన్న అమావాస్య కదండి, నిన్న అమావాస్యకి నేను పూజ చేయలేదండి. ఎందుకంటే బట్టలు కుట్టేవి ఎక్కువ ఉండడం వల్ల నేను పూజ చేయలేదు. మిషన్లకంతా అమాస అమాసకి పూజ చేస్తాను, చేయలేదు. అందుకే ఈరోజే మిషన్లకి అలాగే మా అత్త మామ ఫోటోకి కూడా నైవేద్యం పెట్టి కాయ కొట్టినానండి. అలాగే నా రెండు మిషన్లకు కూడా పూజ చేసినాను. నేను అమాస అమాసకి కంపల్సరీ మిషన్లకు పూజ చేస్తానండి. ఎందుకంటే ఇలా మిషన్లకు పూజ చేయడం వల్ల మనకి ఒక్కొక్కసారి చేతులకి సూదులు అవి ఇవి తగులుతుంటాయి, మిషన్ ఐటమ్స్ ఏమైనా తగులుతుంటాయి. అలా కాకోకుండా ఉంటుందండి. అమాస అమాస కంపల్సరీ ఒక నిమ్మకాయ ఒక టెంకాయ కొట్టి అమాసకు పూజ చేసుకోండి. మన వర్క్ కూడా బాగా వర్క్ పని సాగుతుంది, మనకి పని కూడా డబ్బులు కూడా చాలా వస్తాయండి. ఇంకా అందరూ ఇంకా భోజనానికి కూర్చున్నామండి. కానీ ఇక్కడ లోటు మాత్రం తప్పకుండా కనబడుతూ ఉందండి నాకైతే. మా ఆయన లేడనే లోటు మామూలు రోజుల్లో అయితే లేకున్నామని ఏం కనపడదు, కానీ ఇలా పండగలప్పుడు ఇలా అందరూ కూర్చొని భోజనం చేసేటప్పుడు అతను లేకోకుండేదానికి నాకు అస్సలు పండగ చేసే కూడా మనసు ఒప్పదు. కానీ ఇది 13-14 ఏళ్ళ నుంచి నేను చేసేదే, నాకు ఈ రొటీన్ అలవాటు అయిపోయింది. ఇంకా అలాగే నాకు ఓలిగలకి పాలు వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. అదే మీకు ఇప్పుడు చెప్తున్నాను, ఓలిగలేకి పాలు వేసుకొని తినండి. ఇలా ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా అండి. ఇదే అండి ఈరోజు పండగ. మా ఆయన లేని లోటు మాత్రం నాకు తప్పకుండా తెలుస్తూ ఉంది. ఇంకా నైట్కి వస్తారంట, వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో మీకోసమే చేసి పెడతాను. ఆయన కెమెరా ముందుకు రావాలంటే భలే సిగ్గుపడతాడండి మా ఆయన, సిగ్గుపిల్ల కొడుకు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.